మామిడిగ చెట్టు గడవ కింద మామిడి చెట్టు పండు కొయ్య నద్దవ పాప నీ మీద మనసయ జాన దిగ దిగే దుయ్యరి నాకు వెంబడస్తావ ఓ చిన్నదానా.
ఓ ఎవచేలో ఎత్తే కోసే దిగవచేలో మోపోయేసే మోపు ఎత్తానస్తామా గొంతనక్కల ఓ చిన్నదానా.
తయ్యకు తగది. అప్పుడా అయినా
యా
యా ఎగురు పడతాను నన్ను చిన్న
నీ కొడుకు నీ కొడుకు నీ కొడుకు పిలుచుకో.
నా కుమారుడు పిలిచినాడా? అమ్మా నాయనా కుమారా కొండుడే.
పడిపోయాడు పాపమా.
డాడీ
అదే పడతగా ఇంకేముంది పాపమా.
ఓ ఓ డాడీ డాడీ
అయినా కుమారా కొండ్రుడే అనే పిలుచుగా నేను నా ఏ పైన
అదే డాడీ
ఏమిటో గొట్టిరా కుమరా?
అదే నువ్వు కుమ్మరా అని పిలిచివా, నేను కుమ్ముదామని వచ్చి నాకన్నా ముందే చీటీ కుమ్ముతావండా. నీ అక్క మా డాడీని కుమ్ముతావని ఎగిరి తంది డాడీ, చీటీ చచ్చిపోయా.
నువ్వు నా ముద్ద
నువ్వంటే నాకు బలి ప్రేమ డాడీ.
సరిపోదులే, నేను కురసుండా నువ్వు జంపుండవు.
ఏం డాడీ?
కాదురా,
డాడీ
వయసు అయిపోయింది, ఊరు పొమ్మంటుంది, గుంత రమ్మంటుంది.
ఏం మా అమ్మ రమ్మని లేదా అని
కాదు నాయనా, నడుములో పట్టు తప్ప
డాడీ? నడుములో
మిడిసిన నొప్పులు వచ్చా, మోకాళ్ళ నొప్పులు వచ్చేసినాయే.
ముడిలా ముడి ముడి డాడీ
కాదురా, వయసు అయిపోయింది, ఆకు మాగిపోయింది, ఎప్పుడో రాలిపోతుంది, నాది పోతుంది. ఇవన్నీ కానీ ఇప్పుడు ఏ కాలం నైనా
డాడీ ఇదా చలికాలం డాడీ,
ఉగాది ఎండల కాలం. ఎన్ని వేల ఆవులు ఉన్నాయి?
ఉగాది ఎండాకాలం. మన 7000 ఆవులు ఉన్నాయి.
7000 ఆవుల మంది ఉంది. ఆవులకు మేపు లేకంటే ఊరికి ఉత్తర భాగంలో గుర్రాల సాబడి దగ్గర ఆవులకు దొడ్డేసినాము.
అవును
ఆవులకి దొడ్డేసినాము.
ఎల్దొడ్డి
పొద్దు కొరికి పోతే కళ్ళు కనపడవు కదా.
డాడీ కనబడవు
మరి వారం పొద్దు ఆవులన్నీ అడవిలో నన్ను ఇసిపెట్టి ఒకనే యాభై పింటివి ముద్దల కుమ్మరా
డాడీ.
కుమ్మరా.
డాడీ నేనా?
యా ఊరికి
నేను డాడీ రాయచోటి బట్టాన్లో.
రాయచోడు బట్టాల్లో
బట్టాన్లో. సినిమాకు పోయింది, సినిమాకు.
ఏం సినిమా?
అమ్మ దగ్గర సినిమాకు పోయింది.
రాయచోటిలో ఉండే బట్టాల్లో మా అమ్మందంగా సినిమా.
డాడీ, డాడీ,
సంకలో పుల్లది
కాదు డాడీ. యమ దొంగ, యమ దొంగ, యమ దొంగ.
కాదురా, మా అమ్మ నీ కావవుతుంది అమ్మ. మా అమ్మ కాడ నీ అవ్వ కుచిరి కొట్టు నువ్వు సింహ.
కాదు డాడీ.
తలకాయ మీద ఏటు పెడతా, తలకాయ పుర్రు పుర్రు అయిపోతుంది నా కొడక.
లేకపోతే 10,000. కాదు డాడీ, యమ దొంగ, యమ దొంగ.
యమదొంగ
రేపు కాదు డాడీ, రేపు నువ్వు నేను పోదాం సినిమాకు.
ఏం సినిమా?
దూర్సు.
ఎవరు దూసేదా?
కాదు డాడీ, అదుర్సు, అదుర్సు.
మళ్ళీ పిరికేది ఎవరు?
ఎవరు అదుర్సు సినిమా కూడా అదుర్సు.
అదూర్సా? నీ యా దూర్సలన్నా అయిపోయింది.
అయిపోయారా?
నన్ను పిలిచిన కొడుకు.
ఏయ్! ఏయ్!
ఎవరు పిలిచినాడా?
నీ పేరేం పేరు నాయనా?
నా పేరు కొండ డాడీ.
కొండెడ్డి నా మొదటి కానీ ఎవరినా?
ఏమరా మా డాడీయా?
మీ డాడీ అంటే?
మా అప్ప.
మీ అప్ప అంటే?
మా అప్ప మా నాయన.
మీ నాయన. మీ నాయన అంటే?
మా అమ్మగుడు.
మీ అమ్మ మూడు. నువ్వు?
వాళ్ళ అమ్మగుండా.
బా మళ్ళీ సరే కానీ మాట్లాడుకోవచ్చునా? ఏమన్నా ఉందా మీ డాడీ?
మా డాడీ కొంచెం వరసోడు.
కొంచెమే కదా, కొంచెం అయితే అడ్జస్ట్ చేస్తాలే.
కొంచెమే ఎక్కువ అయిందనుకో కట్టి కూడా లావు ఉంది వద్దా, కింద కూర్చో పైకి వస్తుందే.
ఎట్లా ఒకటి మాట్లాడుకుంటాలే.
మాట్లాడు.
నన్ను పిలిచినాడా?
ఈడే ఈడే ఈడే.
నా నమస్కారం పెడతా నీకు.
పెట్టు.
నా నమస్కారం నాయనా.
ఉండే గుర్తు పోతాను నాయన,
నాకు కొంచెం సౌడు కొడక.
ఉండే గుర్తు పోతాను నాయన.
నన్ను పిలిచింది నువ్వేనా?
కాదు అయ్యా పెద్ద ఆయన.
ఎవరు కుదలేంది?
సరఫ్ గురప్ప అంటే నువ్వేనా?
యా ఊరు నా కొడుకు నువ్వు? నా ఊరికి వచ్చి నువ్వు సారాయి తాగుతావా అబ్బాయిగా?
బై
సారాయా?
బై బై బై.
సారాయి తాగినానా?
ఓరిని
నేను సారా తాగినాను అంటావా?
ఇంకా జరుగుతా.
అది చూడు, ఏటి పెద్ద తలకాయ పుర్రు పుర్రు అయిపోతుంది.
పుర్ర పుర్ర అయిపోతుందా?
నన్ను పిలిచిన కోరడు.
నేనే కానీ మా సారా కాదు, బంగా కాదు. మాది వాల్గొండ పట్నం రావురెడ్డి గుమస్తా, గుమస్తా తలారినా.
మంది ఆ ఊరు నాయనా?
వాల్గొండ పట్నం, వాల్గొండ పట్నం.
వాళ్ళగుండ పట్నం.
ఆ.
ఓరి పిల్లానివే?
రెడ్డి పిల్లోని.
యారెడ్డారు?
ఆ? మా రెడ్డి అది.
మీ రెడ్డారు అంటే ఎవరు?
రాఘవ రెడ్డి.
రాఘవరెడ్డి కొడుకువా?
ఆ, వాళ్ళ అమ్మ మోయిని కాదు రాఘవ రెడ్డి గుమస్తాను, గుమస్తాను.
రాఘవరెడ్డి గుమాస్తావా? రాఘవరెడ్డి బాగున్నాడు.
ఆ, భలే ఉన్నాడు, భలే ఉన్నాడు.
రాఘవరెడ్డిని అడిగినా నన్ను చెప్పు.
ఎట్లా?
చిన్నప్పుడు భలే స్నేహితులే.
ఎప్పుడు ఎట్లా స్నేహితము?
ఆవుల కాడ పోయేటప్పుడు మీ రాఘవ.